నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించడం జరుగుతోంది. శీర్షిక మానవాళితో ఏఐయిజం డేటాయిజం జుగల్బందీ. ప్రస్తుత కాలంలో ఏఐయిజం డేటాయిజం మానవాళితో జుగల్బందీ ఆడుతున్నాయి. మనిషిని అడుగడుగునా శాసిస్తున్నాయి. ఆధ్యాత్మికత నుంచి అంతరిక్షం దాకా అంతటా ఈ రెండింటి పెత్తనమే సాగుతోంది. ఖర్చును తగ్గించుకోవటానికి అన్ని విషయాల్లో, ముఖ్యంగా లాభార్జనలో మానవ ప్రమేయాన్ని లేకుండా చేసుకోవటానికి మనిషి వడివడిగా వేస్తున్న అడుగుల్లో నీడలా అనుసరిస్తున్నాయి. మన వరకొస్తే ఏఐని వాడుకోవడంలో భారత సైన్యం ముందంజలో ఉంది. జాతీయ భద్రత, రక్షణ సామర్థ్యాలను పెంచుకోవడం కోసమని ఈ టెక్నాలజీని వినియోగించుకుంటోంది. అయితే అదే సమయంలో islamic state లాంటి టెర్రరిస్టు మూకలు సైతం ఈ టెక్నాలజీని అందిపుచ్చుకున్నాయి. గత కొద్ది మాసాలుగా చోటు చేసుకున్న కొన్ని సంఘటనలు ఈ ముష్కర మూకలు తమ స్వార్థం కోసం ఏఐని ఎలా వాడుకున్నది తేటతెల్లం చేశాయి. ఒక ముక్కలో చెప్పాలంటే రానున్న రోజుల్లో మంచికి చెడుకు మధ్య జరిగే పోరాటానికి ఓ సాక్షిగా మారనుంది. ఇంకా చెప్పాలంటే టెక్నాలజీని వాడుకోవడంలో ఆధిపత్య పోరు ఆకాశాన్ని అంటుతుంది. ప్రపంచానికి ముప్పు చేయటానికి ఉగ్రమూకలు ఏఐని వాడుతుంటే ఆ ముప్పును మొగ్గలోనే తుంచేయటానికి భారత సైన్యం అత్యంత సమరోత్సాహంతో కొత్త టెక్నాలజీని వినియోగిస్తోంది. ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెకిలించి వేయడానికి తన శక్తి సామర్థ్యాలను తోడుగా పెంచుకుంటోంది. టెక్నాలజీ విషయంలో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతోంది. సంక్లిష్టమైన ముప్పులను ఎదుర్కోవటంలో టూల్స్ వినియోగిస్తోంది. మన సైన్యం open source intelligence, O S I N T, big data, generative A I లాంటి టెక్నాలజీలను వాడుతోంది. ఈ టెక్నాలజీలు సైన్యానికి రియల్ టైం పరిజ్ఞానాన్ని, భవిష్యత్ దర్శనాన్ని చేయిస్తాయి. ఇది సరైన నిర్ణయం తీసుకోవటంలో, సకాలంలో స్పందించటంలో, ముప్పును గుర్తించటంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. జాతీయ భద్రతను మరింత పటిష్టపరచటంలో ఏఐ ప్రాధాన్యతను భారత సైన్యం గుర్తించింది. భారతీయ బలగాలు ఓ పక్క వాటి సైబర్ భద్రతను మెరుగుపరుచుకుంటూనే మరోపక్క నిఘాను యాంత్రీకరణ చేసుకున్నాయి. సైన్యంలోకి ఏఐ రాకతో మూడు సమ్మిళిత కమాండ్లు కాస్త అత్యంత శక్తిమంతమైన డేటా డ్రైవ్ హబ్లుగా అవతరించాయి. ఇది నింగి, నేల, నీటిపైన అనుసంధాన కార్యకలాపాలకు సాయపడింది. ఈ ఏకీకరణ మిలిటరీ కమాండర్లకు రియల్ టైం ప్రతిస్పందనను సమకూర్చడానికి తోడు మంచి సమన్వయం, సత్వరం నిర్ణయాలు తీసుకోవటానికి దారి చూపింది. సైన్యంలో మానవ వనరులను తగ్గించాలనే మాట వినపడుతున్న సమయంలో అడుగుపెట్టిన ఏఐ అన్ని విషయాల్లోనూ ప్రాభవాన్ని చాటుతోంది. వామనుడిలా పాదం మోపిన ఈ టెక్నాలజీ అత్యంత బలశాలి అయిన త్రివిక్రముడిలా నేడు అవతరించింది. సైన్యం ఏఐ తోడుగా కొద్దిపాటి మానవ వనరులతోనే మరింతగా సాధించగలదు. ఈ టెక్నాలజీ కొండంత భారాన్ని అవలీలగా మోసి అవతల పడేస్తుంది. సైన్యంలో రోజువారీ లక్ష్యాలను చిటికలో పూర్తి చేస్తోంది. సైన్యం అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోవడంలో సాయపడుతోంది. పోరాట సంసిద్ధతను సైతం ఏఐ మెరుగుపరుస్తోంది. ఏఐని భద్రతా ఏజెన్సీలు వినియోగించుకోవటం ఓ స్వాగతించాల్సిన పరిణామం. అదే సమయంలో ఏఐ నాణానికి మరోవైపు ఓ చీకటి కోణముంది. ఈ మధ్యకాలంలో ఉగ్రమూకలు, మరీ ముఖ్యంగా కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న islamic state కొత్త ఊపిరి పోసుకోవటానికి AIని విపరీతంగా వాడుకుంటోంది. ఈ ఉగ్రమూక ప్రస్తుతానికి ఈ టెక్నాలజీని ప్రచారానికి వినియోగిస్తోంది. తొలి ప్రయోగం అన్నట్టుగా ఇటీవల ఏఐ ఆధారిత వార్తా బులెటిన్ ను islamic state క్రియేట్ చేసింది. ఆ బులెటిన్ లో ఏఐ ద్వారా క్రియేట్ అయిన న్యూస్ ప్రెజెంటర్ islamic state మతోన్మాదాన్ని ప్రచారం చేసే వార్తల్ని చదువుతుంటుంది. అయితే ఇలాంటి మతోన్మాద ఉగ్రమూకలు ఏఐ వాడకాన్ని కేవలం వాటి ప్రచారంతోనే సరిపెట్టుకోవనేది నిపుణులంటున్న మాట. islamic state ఇప్పటికే ఈ టెక్నాలజీతో తన ఉగ్ర కార్యకలాపాలను సాగించడానికి మార్గాలను అన్వేషిస్తోంది. దాని అన్వేషణ ఫలించిన పక్షంలో islamic state ఏ భద్రతా ఏజెన్సీలు, ఏ రకమైన నిఘా ఏజెన్సీలు కనిపెట్టడానికి వీల్లేదనే విధంగా దాడులకు పాల్పడే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఉగ్రమూకలు రిమోట్ కంట్రోల్డ్ వాహనాలతో దాడులు జరపడానికి ఏఐని వాడటానికి ప్రయత్నిస్తున్నాయనే ఇంటెలిజెన్స్ ఏజెన్సీల హెచ్చరికలు మరింత ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ విషయంలో islamic state అత్యంత దారుణంగా ఆలోచిస్తోంది. ట్రాఫిక్ నియంత్రణకు ఉద్దేశించిన వ్యవస్థలను హ్యాక్ చేయడానికి దారులు వెతుక్కుంటోంది. దానికే గనక ఓ దారి దొరికిన పక్షంలో అది జరిపే దాడుల్లో ప్రాణ నష్టం అపారంగా ఉంటుందనే విషయం ఇంటెలిజెన్స్ ఏజెన్సీలకు ఇటీవలే తెలిసొచ్చింది. islamic state చేతిలో ఉన్న అత్యంత ప్రమాదకరమైన ఆయుధం మతోన్మాద ప్రచారం. ఈ ఉగ్రమూకకు కీలకమైన ఇరాక్, సిరియాలో నిలువ నీడ లేకుండా పోయినప్పుడు అది తన కోసం పనిచేస్తున్న విదేశీ ఉగ్రవాదులను వారి స్వదేశానికి వెళ్లి ఒంటరి తోడేలు తరహాలో దాడులకు పాల్పడాలని ఆదేశించింది. ఇలాంటి దాడులకు పెద్దగా ఖర్చుండదనేది ఉగ్రమూకల భావన. అయితే మతోన్మాద ప్రచారం ఎంత ప్రభావితంగా చేశారనే దానిపై ఈ తోడేలు తరహా దాడులు ఆధారపడి ఉంటాయి. సరిగ్గా ఇక్కడే ఉగ్రమూకలకు ఏఐ ఉపకరిస్తోంది. మతోన్మాద ప్రచార సామాగ్రి ప్రధానంగా అరబిక్ భాషలో ఉంటుంది. ఏఐ ఆగమనంతో అరబిక్ ప్రచార సామాగ్రిని ప్రపంచంలో వాడుకలో ఉన్న అన్ని భాషల్లోకి అనువదించి కావలసినంత మందికి బ్రాడ్కాస్ట్ చేసే అవకాశం ఉంది. ఉగ్రమూకలు కొత్త టెక్నాలజీతో ఆన్లైన్ ద్వారా కొత్త వారిని నియమించుకుంటున్నాయి, పథక రచన చేస్తున్నాయి. ఏఐ ఆధారిత చాట్ బోట్ల ద్వారా వ్యక్తులను మతోన్మాదం వైపు ప్రేరేపిస్తున్న వైనం ఇటీవల వెలుగులోకి వచ్చింది. అయితే ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో భారత్ సహా ప్రపంచ దేశాలు అంతే ధీటుగా క్షణక్షణం వ్యూహాలు మార్చుకుంటున్నాయి. ఇంతింతై వటుడింతై అన్నట్టుగా విస్తరిస్తున్న డేటాయిజం మానవ మనుగడకు సవాల్గా మారింది. మానవ జీవితంపై ఏఐ దుష్ప్రభావాలను గురించి లోతైన ఆలోచనాపూర్వకమైన చర్చలు జరగాలి. అమెరికా అభివృద్ధి చేసిన ఓపెన్ ఏఐ కావచ్చు, చైనాకు చెందిన డీప్ సీక్ కావచ్చు, ఇలాంటి ఏఐ వేదికలు వాటి సొంత దేశాల భావజాలానికి తగ్గట్టుగా కంటెంట్ ని అందిస్తున్న వైనాన్ని వాటి వినియోగదారులు ఇప్పటికే రుచి చూశారు. ఏఐ వేదికల విషయానికి వస్తే అవి తమ ఏకపక్ష భావజాలాన్ని జన బాహుళ్యంలోకి తీసుకొస్తాయి. చివరికి ఆ ఏకపక్ష భావజాలమే ఓ ప్రామాణికమవుతోంది. ఈ ప్రక్రియ వినియోగదారులు పొందేది మనుష్యుల చేతుల్లోని యంత్రం ద్వారా ధృవీకృతమైన ఓ కృత్రిమ నిజం. నిజానికి ఓ బొమ్మ లేదా ఓ వీడియో రూపంలో నిర్మితమైన డీప్ ఫేక్ నుంచి ఎలాంటి సవాల్, సంక్షోభం ఉండదు. అసలైన సంక్షోభం పుట్టుకొచ్చేది అంతర్గతంగా నిర్మితమైన ఏకపక్ష భావజాలాల పునాదులపై కృత్రిమమైన నిజం కట్టుబడి నుంచే. ఈ డేటా కేంద్రిత జీవనం నియంత్రిత మేధ నుంచి వచ్చే మరో సమస్య అది కొత్త రూపాల్లో పుట్టించే గుత్తాధిపత్యాలు. డేటా అనేది ఇప్పటికే వలస రాజ్య స్థాపన ప్రక్రియకు సరికొత్త ఉపకరణమైంది. సాంకేతిక చోదక మేధపై అర్థం లేకుండా ఆధారపడటం అనేది మానవ మేధకు ఆత్మహత్య సదృశం. అయినప్పటికీ ఇప్పటికీ అన్ని దేశాలు అదే దానిపై బుర్ర లేకుండా పెట్టుబడులు పెడుతున్నాయి. ప్రస్తుతం నైతిక ఏఐ అనే సరికొత్త వాదన చలామణిలోకి వచ్చింది. అది ఇతర దేశాలకు ఉన్న పోటీతత్వంతో కూడుకున్న మూలాధార ఏఐ నమూనాలను అభివృద్ధి చేసే సామర్థ్యాన్ని తోసిరాజంటోంది. అభివృద్ధి చెందిన దేశాలుగా పిలిపించుకునే దేశాలు ఓవైపు అందరికీ అందుబాటులో టెక్నాలజీని తీసుకురావడంపై అభయమిస్తూనే మరోవైపు ప్రపంచం నుంచి అడ్డు అదుపు లేకుండా లాభాలు పిండుకునే పనిలో పడి ద్వంద్వ వైఖరిని పాటిస్తున్నాయి. ఇది వలస రాజ్య స్థాపనకు సరికొత్త రూపం తప్ప మరోటి కాదు. అభివృద్ధి చెందుతున్న దేశాలు ఏకం కావాలి. ఏఐ అందరికీ అందుబాటులోకి వచ్చేలా చూడాలి. దానిని మానవాళి మేలు కోసం వాడుకోవాలి. నిరభ్యంతరంగా వాడుకునేలా ఉచిత డేటాను సమకూర్చని పక్షంలో ఏఐ మూలాధార వేదికలు పనికిమాలినవిగా మిగిలిపోతాయి. సోషల్ మీడియా వేదికలు, అంతర్జాతీయ ఎన్జీఓలు ఇప్పటికే దురుద్దేశాలతో ఇతర దేశాల అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకుంటూ దుర్వినియోగమవుతున్నాయి. డేటా వక్రీకరణ, గుత్తాధిపత్యం ఆధారిత సరికొత్త ప్రచ్ఛన్న యుద్ధంలో కృత్రిమ మేధ మానవత్వాన్ని కబళించి వేస్తోంది. ఈ ఏడాది మొదట్లో పారిస్లో కృత్రిమ మేధ ఏఐపై తీసుకోవాల్సిన చర్యపై అసంపూర్తిగా ముగిసిన సదస్సు ఏఐని సహేతుకంగా వినియోగించుకోవడంలో అత్యవసరంగా ఓ ఏకాభిప్రాయాన్ని తీసుకురావాల్సిన ఆవశ్యకతను చెప్పకనే చెప్పాయి. మానవ వివేకం, భావోద్వేగాలు అతిపెద్ద ప్రశ్నార్థకంగా మిగిలిపోయాయి. ఈ నేపథ్యంలో ఏఐయిజం, డేటాయిజం అనే సరికొత్త భావజాలాలతో అమెరికా, చైనా లాంటి అభివృద్ధి చెందిన దేశాలు ఆడుతోన్న ఆటలో పావుగా మారకుండా ఉండాల్సిన అవసరం ప్రపంచ దేశాలకు ఎంతైనా ఉంది. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక మానవాళితో ఏఐయిజం, డేటాయిజం జుగల్బందీ. నమస్కారం.